తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
జలమయముగా మారిన దౌల్తాబాద్ ప్రభుత్వ ఆసుపత్రి. siddipet జిల్లా దౌల్తాబాద్ మండల కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రి కురిసిన వర్షాల కారణంగా ప్రభుత్వ ఆసుపత్రి ప్రాంగణం జలమయముగా మారడంతో ప్రభుత్వ ఆసుపత్రి వైద్య సిబ్బంది మరియు రోగులు, స్థానికులు నీటిలో నడుచుకుంటూ వెళ్లాల్సి వస్తోంది. ఇలా నడుచుకుంటూ వెళ్లడం ఇబ్బందిగా మారింది. ఇప్పటికైనా పాలకులు, అధికారులు స్పందించి ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధికి ముందడుగు వేయాలని స్థానికులు కోరుతున్నారు. ఈ ప్రభుత్వ ఆసుపత్రిపై వైద్య శాఖ మంత్రి harish rao దృష్టి సారించాలని స్థానికులు, వైద్య సిబ్బంది కోరుతున్నారు.
ఓకే.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.